రఘురామకృష్ణరాజు అంటే జగన్కే కాదు, వైసీపీలోని నేతలకు, జగన్ వీరాభిమానులందరికీ కూడా ఆగ్రహమే. నాలుగేళ్లుగా జగన్కు ఎన్నో విధాలుగా చికాకులు కల్పిస్తున్న వ్యక్తి ఆయన. పార్టీ పేరు దగ్గర నుంచి జగన్పై ఉన్న అక్రమాస్తుల కేసుల వరకు, వైసీపీ సర్కారు పథకాల దగ్గర నుంచి వివేకా కేసు వరకు అన్ని అంశాల్లోనూ రోజు రచ్చబండ పేరుతో జగన్ సర్కారును ఇరుకున పెడుతూ ఉన్న వ్యక్తి ఈ రఘురామకృష్ణరాజు. చివరకు బెయిల్ను రద్దు చేయండి కోర్టుల్లో కేసులు కూడా వేస్తున్నారు. వైసీపీకి రాజీనామా చేయకుండా, ఎంపీ పదవిని కోల్పోకుండా తెలివిగా రాజకీయం చేస్తూ అటు tdpలోనూ ఇటు జనసేనలోనూ మరోవైపు బీజేపీలోనూ చేరకుండా ఏపీలోని అధికార పార్టీకి కంటిలో నలుసులా మారిన వ్యక్తి రఘురామకృష్ణరాజు. చివరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల కంటే ఎక్కువగా వైసీపీకి టార్గెట్గా మారిన వ్యక్తి ఈ రఘురామకృష్ణరాజు. 2014 ఎన్నికల్లో అధికారంలోకి రావడం లేదన్న క్లారిటీ వచ్చినప్పుడు జగన్ ఓ ప్రెస్ మీట్ను పెట్టారు. ఇప్పుడు వీళ్ళు కొట్టారు, మాకు టైం వస్తుంది, ఈసారి మేము గట్టిగా కొడతాము అంటూ జగన్ అన్నారు. గుర్తుందా? సేమ్ టు సేమ్ రఘురామకృష్ణరాజు విషయంలోనూ జగన్ అదే ఫాలో అయ్యారు. ఇన్నాళ్ళు రఘురామకృష్ణరాజు టైం నడిచింది. ఇప్పుడు ఎన్నికల సమయంలో సీట్ల పంపకాలు జరుగుతున్న టైంలో జగన్కు టైం వచ్చింది. రఘురామకృష్ణరాజు విషయంలో మాత్రం గట్టి దెబ్బ మాత్రమే కాదు, ఊహించలేని కోలుకోలేని దెబ్బను జగన్ కొట్టారు అని మాత్రం చెప్పుకోవచ్చు. అయితే అందరినీ వేధిస్తున్న ప్రశ్న అయితే ఒకటి ఉంది. రాష్ట్రంలో అధికారంలో వైసీపీ ఉంది, కేంద్రంలో బీజేపీ కూడా వైసీపీకి అన్ని విధాలుగాను సహకరిస్తూ కూడా ఉంది. మరి ఏ విషయంలో జగన్కు రఘురామకృష్ణరాజుకు చెడింది అన్నది మాత్రం ఇంతవరకు ఎక్కడా కూడా బయటపడని విషయం. ఆ నిజం ఏమిటి అన్నది మాత్రం ఇటు వైసీపీ కానీ అటు రఘురామకృష్ణరాజు కానీ ఎవరు కూడా బయటకు చెప్పడం లేదు. సరే, దాన్ని పక్కన పెడితే అసలు ఏ ధైర్యంతో అధికారంలో ఉన్న పార్టీని, అందులోనూ జగన్ వంటి కరుడుగట్టిన రాజకీయ నాయకుడు సీఎం పీఠమెక్కి సర్వాధికారాలను కలిగి ఉన్న సమయంలో ఎందుకు ఆయన టార్గెట్గా చేసుకుని తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు అన్నదే ఎవరికి అంతు చిక్కకుండా ఉంది. ఆయనకు సపోర్ట్గా బీజేపీ ఉందా అనుకుంటే ఆయన వెనుక బీజేపీ లేదు అన్న విషయం సీటు విషయంలో ఆ పార్టీ ఇచ్చిన షాక్తో అందరికీ తెలిసిపోయింది. పోనీ tdp అయినా కూడా ఆయన వెనుక ఉందా అంటే ఆయన ఎలాగో ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ పార్టీకి చెందిన నేతలే జగన్కు భయపడిపోయి రక్షణ కోసం అంటూ బీజేపీలో చేరిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది అటు tdp కానీ ఇటు బీజేపీలోని కానీ చేరకుండా జగన్కు ఏ ధైర్యంతో రఘురామకృష్ణరాజు ఎదురు తిరిగారు? ఈ ప్రశ్నకు నా నుంచి వచ్చే సమాధానం ఏమిటంటే ఆయనకు ఉన్న ఆర్థిక బలమే కారణం. ఎస్, ఆయన ఆర్థికంగా చాలా బలమైన వ్యక్తి, వందల కోట్ల రూపాయల ఆస్తి కలిగిన వ్యక్తి. కుప్పలు కుప్పలుగా డబ్బు చేతుల్లో ఉంటే కొంతమంది ఎవరినీ లెక్క చేయరు. వాళ్లకు నేనే దిక్కు, నా అవసరమే వాళ్లకు ఉంది, నన్ను వాళ్ళేమీ చేయలేరు అన్న భావనలో కొంతమంది ఉంటూ ఉంటారు. ఆ కోవాలోకే ఈ రఘురామకృష్ణరాజు గారు చేరతారు. ఆయనకు ఉన్న వందల కోట్ల ఆస్తి ప్రభావమో లేక కుటుంబ వారసత్వం నుంచి వచ్చిన లక్షణమో ఏమో కానీ ఆది నుంచి ఆయనది అదే తీరు. 1962వ సంవత్సరం మే నెల 14వ తారీఖున కనుమూరు వెంకట సత్య సూర్యనారాయణరాజు అన్నపూర్ణ దంపతులకు విజయవాడలో రఘురామకృష్ణరాజు జన్మించారు. తండ్రి గారి స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరమే అయినప్పటికీ విద్యాభ్యాసం అనేది ఒక్కచోట సాగలేదు. విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఫార్మసీ చేశారు. 1980 సంవత్సరంలో రమాదేవి గారిని పెళ్లాడారు. రఘురామకృష్ణరాజుకు ఒక కొడుకు, ఓ కూతురు ఉన్నారు. ఇది ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. అయితే రఘురామకృష్ణరాజుకి ఒకటికి 4-5 వ్యాపారాలు ఉన్నాయి. అందులోనూ కోట్ల కోట్ల లాభాలను తెచ్చే పవర్ ప్లాంట్లు ఉన్నాయి. Ind Bharat power infra limited అనే కంపెనీ ఆయనకు ఉంది. దానికి రఘురామకృష్ణరాజు మేనేజింగ్ డైరెక్టర్. ఆయన కుటుంబ సభ్యులు కూడా అందులో భాగస్వాములే. తమిళనాడులోని తూత్తుకూడిలో Ind Bharat thermal power limited, అదే ప్రాంతంలో Ind Bharat power Gencom limited, అదే ప్రాంతంలో Ind Bharat energies Thoothukudi limited, ఒరిస్సాలోని ఝార్సుగూడ జిల్లాలో ఇండ్ భారత్ ఎనర్జీ లిమిటెడ్, హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ధర్మశాల హైడ్రో పవర్ లిమిటెడ్, మహారాష్ట్రలోని నాందేడ్లో Ind Bharat energies Maharashtra limited, తమిళనాడులోని రామ్నాడ్లో రఘురామ రెన్యూవబుల్ ఎనర్జీ లిమిటెడ్, తెలంగాణలోని నల్గొండలో ఇండ్ భారత్ ఎనర్జీస్ లిమిటెడ్, కేరళలోని ఇడుక్కిలో Ind Bharat power infra limited అంటూ ఒకటికి 5-6 కంపెనీలు పలు రాష్ట్రాల్లో రఘురామకృష్ణరాజుకు ఉన్నాయి. ఒక్క విషయాన్ని మీరు గమనించారో లేదో, ఈ కంపెనీలు అన్నీ తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, హిమాచల్ ప్రదేశ్, ఒరిస్సా వంటి రాష్ట్రాల్లోనే ఉన్నాయి. కానీ ఏపీలో మాత్రం ఒక్క కంపెనీ కూడా లేదు. ఒకవేళ ఏపీలో కనుక ఆయనకు వ్యాపారాలు ఉండి ఉంటే జగన్ సర్కారుపై ఇంతగా చెలరేగిపోయి ఉండేవారు కాదేమో. వ్యాపారాలు ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా ప్రభుత్వాలకు అణిగిమణిగి ఉంటారు. అధికారంలో ఉన్న వారిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏపీలో రఘురామకృష్ణరాజుకు ఎలాంటి వ్యాపారాలు లేవు కాబట్టి అంతెత్తున జగన్పై ప్రతిరోజు ఎగురుతూ ఉంటారని అనుకోవచ్చు. వ్యాపారాల్లో సక్సెస్ అయిన తర్వాత సహజంగానే రాజకీయాల వైపు ఆయన చూపు మళ్ళింది. 2012 సంవత్సరంలో మొదటగా ఆయన వైసీపీలో చేరారు. 2 ఏళ్ల తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయనకు ఎంపీ టికెట్ దక్కలేదు. దీంతో ఆగ్రహంతో ఆయన 2014లో బీజేపీలో చేరారు. ఆ తర్వాత 3 ఏళ్లు ఓపికగా ఎదురు చూశారు. 2019 ఎన్నికలకు ముందే బీజేపీతో tdp తెగదెంపులు చేసుకుంది. దీంతో బీజేపీలో ఉంటే గెలవలేమని భావించి 2018లోనే బీజేపీకి గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత వెంటనే tdp లో చేరారు. narasapuram పార్లమెంట్ సీటును కూడా రఘురామకృష్ణరాజుకు చంద్రబాబు ఇచ్చారు. కానీ కారణాలు ఏమిటో ఏమో కానీ టికెట్ ఇచ్చినా కూడా 2019 ఎన్నికలకు ముందు tdp కి గుడ్ బై చెప్పి వెంటనే వైసీపీలో చేరారు. వైసీపీ నుంచి narasapuram పార్లమెంటు సీటును దక్కించుకుని గత ఎన్నికల్లో పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో మొత్తానికి ఎంపీగా గెలిచారు. మొదటిసారి ఎంపీగా పార్లమెంట్లోకి అడుగుపెట్టారు. అయితే ఎక్కడ చెడిందో ఏమో కానీ మొత్తానికి జగన్తో అయితే రఘురామకృష్ణరాజుకు చెడింది. వైసీపీకి రాజీనామా చేయకుండానే ఆ పార్టీపై విమర్శలు మొదలుపెట్టారు. చాలా చికాకులు సృష్టించారు. చివరకు 2 నెలల క్రితమే వైసీపీకి ఆయన రాజీనామా చేశారు. ఇప్పుడు ఆయన ఏ పార్టీలో చేరతారో, ఎంపీగా పోటీ చేస్తారో లేదా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారో అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఆయన ఈ ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది కాసేపు పక్కన పెడితే అసలు ఆయనకు ఎన్ని కోట్ల ఆస్తి ఉంది అనేది మాత్రం అందరికీ ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఆయనకు ఉన్న ఆస్తిని చూసుకునే, కోట్లకు కోట్ల సంపదను చూసుకునే అధికారంలో ఉన్న జగన్పై ఆయన చెలరేగిపోయారు. బీజేపీలో కూడా తన మాటను నెగ్గించుకోగలిగారు. అనర్హత వేటు పడకుండా ఇన్నాళ్ళు తప్పించుకోగలిగారు. సో ఆయనకున్న ఆస్తే ఇన్నాళ్ళు ఆయనను కాపాడింది.
వాస్తవానికి విద్యుత్ సంస్థలు అంటేనే కోట్ల కోట్ల రూపాయల లాభాలను తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి వ్యాపారం. మరి రఘురామకృష్ణరాజుకు ఒకటికి 5-6 పవర్ ప్లాంట్లు ఉన్నాయి, 5-6 రాష్ట్రాల్లో వ్యాపారాలు ఉన్నాయి. ఈ లెక్కన ఆయనకు ఎన్ని కోట్ల రూపాయల ఆస్తి ఉంటుందో ఊహించగలరా? ప్రస్తుతం ఆయన ఆస్తి ఎంత అన్న వివరాలు త్వరలోనే బయటకు వస్తాయి. కానీ 5 ఏళ్ల క్రితం ఆయనకు ఎంత ఆస్తి ఉందో మాత్రం 2019 ఎన్నికల్లో పోటీ చేసే సమయంలో ఎన్నికల అఫిడవిట్లో ఆయన పొందుపరిచారు. ఆ ఎన్నికల అఫిడవిట్లో ఆయన వెల్లడించిన ఆస్తులను చూస్తే మైండ్ బ్లాక్ అవటం ఖాయం. ఆయనతో పాటుగా ఆయన భార్య కూడా ప్రతి ఏటా కోట్ల రూపాయల్లో ట్యాక్సులను కడుతూ ఉన్నారు. 2013, 2014 ఆర్థిక సంవత్సరంలో అయితే ఏకంగా 17 కోట్ల రూపాయలకు పైగానే రఘురామకృష్ణరాజు ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో చెల్లించారు. ట్యాక్స్లే ఆ రేంజ్లో ఉంటే ఆయన ఆదాయం ఇంకెంత ఉండాలో మీరే ఊహించుకోండి. 2019 ఎన్నికల అఫిడవిట్ ప్రకారం రఘురామకృష్ణరాజుకు 174,55,21,837 రూపాయల ఆస్తి ఉంది. ఆయన భార్య పేరు మీద 24 కోట్ల 35 లక్షల రూపాయల ఆస్తి ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్లు, బంగారం రూపేణ కార్లు, ఇతర వాహనాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ప్రావిడెంట్ ఫండ్లు, పాలసీలు ఇవన్నీ కలిపి ఈ మొత్తం డబ్బులు వీరి పేరు మీద ఉన్నాయి. వీరిద్దరి పేరు మీద ఉన్న ఆస్తులను కలిపితే దాదాపుగా 200 కోట్ల రూపాయల వరకు అవుతుంది. అయితే ఇదంతా చరాస్తుల కిందకు వస్తుంది. స్థిరాస్తులు అని మరో సపరేట్ అకౌంట్ కూడా ఉంటుంది. పొలాలు, బిల్డింగ్లు, భూములు ఇవన్నీ కలిపి స్థిరాస్తుల కిందకు వస్తాయి. వాస్తవానికి నగదు రూపేణ ఆస్తుల లెక్కల్లో రఘురామకృష్ణరాజు గారికి ఎక్కువ ఆస్తి ఉంటే ఆయన భార్య పేరు మీద మాత్రం తక్కువ ఆస్తి ఉంది కదా. కానీ స్థిరాస్తుల లెక్కల్లో మాత్రం అందుకు పూర్తి భిన్నం. రఘురామకృష్ణరాజు గారి పేరు మీద కంటే ఆయన భార్య పేరు మీదే స్థిరాస్తులు ఎక్కువగా ఉన్నాయి. 2019 ఎన్నికల అఫిడవిట్ ప్రకారం రఘురామకృష్ణరాజు పేరు మీద 13 కోట్ల విలువైన స్థిరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన భార్య పేరు మీద అయితే ఏకంగా 113 కోట్ల 22 లక్షల రూపాయల విలువైన స్థిరాస్తులు ఉన్నాయి. న్యూఢిల్లీ, హైదరాబాద్ సహా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో పొలాలు, స్థలాలు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు, ఇళ్లు, తోటలు ఇలా చాలా రూపాల్లో రఘురామకృష్ణరాజు గారి కుటుంబానికి ఆస్తులు, స్థిరాస్తులు ఉన్నాయి. వీరిద్దరి పేరు మీద స్థిరాస్తుల విలువను కలిపితే 126 కోట్ల రూపాయల వరకు అవుతుంది. అంటే భార్య భర్తలిద్దరి పేరు మీద ఉన్న స్థిరాస్తులు, చరాస్తులు లెక్కలను కలిపితే మొత్తం కలిపి 336 కోట్ల రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది రఘురామకృష్ణరాజు అధికారికంగా 2019 ఎన్నికల సమయంలో వెల్లడించిన ఆస్తుల లెక్కలు. అయితే అప్పులను కూడా ఓ లుక్కేయాల్సిన అవసరం ఉంది కదా. రఘురామకృష్ణరాజు పేరు మీద 68 కోట్ల 30 లక్షల రూపాయల అప్పులు ఉన్నట్టు చూపిస్తే ఆయన భార్య పేరు మీద మాత్రం 33 కోట్ల 14 లక్షల రూపాయల వరకు అప్పు ఉందని ఎన్నికల అఫిడవిట్లో చూపించారు. ఈ రెండు కలిపినా కూడా 100 కోట్ల రూపాయల వరకు అప్పులు ఉన్నాయని రఘురామకృష్ణరాజు చూపించారన్నమాట. అయితే ఇదంతా గతం, అంటే 5 ఏళ్ల క్రితం నాటి ఆస్తుల లెక్కలు. మరి ఈ 5 ఏళ్లలో ఆయన ఆస్తులు ఎంత పెరిగాయి, ఇప్పుడు ఆయన ఆస్తి ఎంత ఉంటుంది అనేది మాత్రం ఈ ఎన్నికల్లో ఆయన సబ్మిట్ చేయబోయే ఎన్నికల అఫిడవిట్లో చూడొచ్చు. ఆ వివరాలను కూడా త్వరలోనే మీ ముందుకు తెస్తాము. ఇదండి రఘురామకృష్ణరాజుకు సంబంధించిన ఆస్తుల లెక్కల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.